శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం రెండవ తేదీ అనగా ఆదివారం తేదీ ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజున ఈ రాశి వారికి ఒక అద్భుతమైతే జరగబోతుంది. ఏం జరగబోతుంది అంటే ఒక గొప్ప అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఎలాంటి అదృష్టం వరిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క జీవితం గురించి, వారి యొక్క తత్వం గురించి, గుణగణాల గురించి తెలుసుకోవాలి. వీరికి కోపం అత్యధికంగా ఉన్నప్పటికీ ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకంటే వీరు అధికమైన తెలివితేటలు కలిగి ఉంటారు. తెలివి అనేది వీరికి అద్భుతంగా అధికంగా ఉంటుంది. గొప్ప తెలివితేటలతో గొప్ప గొప్ప తెలివితేటలతో గొప్ప ఆలోచనలు చేస్తుంటారు. కొన్నిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మరికొన్నిసార్లు ఆలోచించకుండానే నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు ఏమాత్రము కూడా మంచి ఫలితాలు ఇవ్వవు. కనుక ఆవేశంలో అస్సలు నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. అప్పుడే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. పరోక్షంగా ఎక్కువ మాటలు మీరు వదిలేస్తూ ఉంటారు. ప్రత్యక్షంగా వదిలేసి పరోక్షత వైపుకు వెళ్తుంటారు. ఈ పరోక్షం అనేది వీరికి కలిసి రాదని చెప్పాలి. ఎప్పుడైనా సరే thularasi వారు ఎవరినైనా సరే ఖచ్చితంగా వీరు పరోక్షంగా ఎవరైనా ఏదైనా చెప్తే దాన్ని నమ్మకూడదు. పరోక్షంగా మీరు ఏ విషయాన్ని నమ్మినా కూడా అది మీకు హాని చేస్తూ ఉంటుంది. అంతేకాదు, పరోక్షమైనటువంటి మాటలు కావచ్చు, పరోక్షంగా ఎవరైనా మీ గురించి ఇలా చెడు చెప్పారు అని మీకు ఎవరైనా చెప్పడం కావచ్చు, అవి మీరు ఎక్కువగా నమ్మడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలా చేయకూడదు. ఎప్పుడైనా మీ కళ్ళతో చూస్తే తప్ప మీరు ఏది నమ్మకూడదు. వీరు అధికమైనటువంటి తెలివితేటలు కలిగి ఉంటారు, కానీ దానిని సమయానికి ఉపయోగించుకోరు, సరైన సమయానికి ఉపయోగించుకోరు. అది వీరికి హాని చేస్తోంది. వీరికి ఉండే జ్ఞానానికి ఏదైనా సాధించగలరు, కానీ వీరు ఆ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించుకోలేక ఖచ్చితంగా చిక్కుల్లో పడుతుంటారు. వీరికి ఉన్నటువంటి తెలివిని గాని జ్ఞానాన్ని గాని ఉపయోగించుకుంటే ఖచ్చితంగా మీకు తిరుగు ఉండదు. మళ్ళీ ఓర్పు సహనం కూడా అధికంగా ఉంటుంది. ఏ పని అయినా కూడాను చెక్క పెడుతూ ఉంటారు. ఏ పని చేసినా అద్భుతవంతంగా నీట్గా చేస్తూ ఉంటారు. ఏ పని అయినా సునాయాసంగా చేసేంత శక్తి కలిగి ఉంటారు.
చాలా మంచి వ్యక్తిత్వం కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తులు కూడాను. ఈ రాశి వారు ఖచ్చితంగా చాలా గొప్ప రాశి వారిగా పరిగణించబడతారు. ఎందుకంటే వీరికి బరువు బాధ్యతలు అధికంగా తెలుసును. అతి చిన్న వయసు నుండే కష్టపడటం, కష్ట స్వభావంతో ముందుకు రావడం, కుటుంబాన్ని పెంచి పోషించడం ఇలాంటివి వీరికి చిన్న వయసు నుండి వెనతో పెట్టిన విద్య. జీవితం పైన మంచి అవగాహనతో ఉంటారు. జీవితం అనేది అద్భుతంగా మార్చడానికి మంచి అవగాహనే కలిగి ఉంటారు. జీవితంలో ఇలా జీవించాలి, అలా జీవించాలి అని కొన్ని కలలు, లక్ష్యాలు ఉంటాయి. ఈ రాశివారు వాటిని అలాగే నెరవేర్చుకుంటారు కూడాను. వీరు మంచిగా జీవించడం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలి అని అధిక మొత్తంలో కష్టపడుతూ ఉంటారు. నిద్రాహారాలు మానేసి మరి కష్టజీవులుగా పేరు తెచ్చుకుంటారు. ఈ రాశివారు మంచి తెలివితేటలతో పైకొస్తారు. స్వయం కృషితోనే పైకొస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే గనక సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, సొంతంగా పైకి రావడం, వీరి సొంత ఆలోచనలతో పైకి రావడం ఎక్కువగా ఇష్టం. అంతేకాదు దానికోసం వీరు ఎంతైనా కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా ఎవరిని అనవసరంగా బాధ పెట్టరు. కానీ వీరికి ఒక్కసారి ఒక చిన్న హింట్ వచ్చినా సరే ఆ విషయంలో మాత్రం వీరు తగ్గేదే ఉండదు. అంటే తగ్గి అస్సలు ఉండరు. వాయిస్ రైజ్ చేస్తారు, తగ్గరు. తగ్గేటటువంటి లక్షణాలు అస్సలు ఉండవు, చాలా తక్కువ. కోపం అధికము, కోప స్వభావులు. ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటే గనక అంటే త్వరగానే వచ్చేస్తుంది. కానీ మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం కానీ, మంచి నిర్ణయాలు తీసుకోవడం కానీ ఈ కోపంలో అస్సలు ఉండదు. చాలా కోపిష్టి వారండి. నిజంగా చాలా కోపం ప్రదర్శిస్తారు. నిజంగా చాలా కోపాన్ని ప్రదర్శిస్తారు. ఈ కోపం అనేది వీరికి కొన్నిసార్లు సమాజంలో చాలా చెడుని తెచ్చిపెడుతుంది. వీరు కోప స్వభావులు అనే వ్యక్తులుగా ముద్రించబడతారు. సమాజం వీరిని కోపిష్టి వారిగానే ముద్రిస్తూ ఉంటుంది. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే కొన్నిసార్లు కోపాన్ని చెంది కోపిష్ఠులుగా ఉంటారు. కానీ కొన్నిసార్లు చాలా మంచి వ్యక్తులుగా ఉంటారు. అయినప్పటికీ వీరు చాలా మంచి వ్యక్తులే. ఇది దగ్గరగా ఉన్న వారికి చాలా బాగా ఎరుక. ఎందుకంటే ఇతరులు ఆకలితో ఉంటే అన్నం పెట్టేటటువంటి లక్షణం ఉంటుంది. ఆపదలో ఉన్న వారిని రక్షించే సుగుణం ఉంటుంది. కోపాన్ని తగ్గించుకుని కొంచెం తెలివిగా ఆలోచించి ముందుకు సాగిపోతే ఖచ్చితంగా అద్భుత ఫలితం ఉంటుంది. వీరి కోపంతో చాలా బ్యాడ్ కూడా అయిపోతూ ఉంటారు. సమాజంలో కూడా వీరికి కొంచెం నెగిటివిటీ, చెడు ప్రభావం కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. శత్రువులు ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోరు. వీరి కోపం వల్ల శత్రువుల చేతికి అవకాశాలు కూడా చాలానే ఇస్తారు. వీరి కోపం వల్ల చాలా అంటే చాలా నష్టం జరుగుతుంది. దగ్గర వారు చాలా మంది బాధపడతారు, ఎదుటి వారు చాలా బాధపడతారు. వీరి కోపం వల్ల చాలా సమస్యలు కూడా వీరికి వచ్చి పడతాయి. కనుక thularasi వారికి ఏమిటంటే ఒక అద్భుతం ఈ రోజు జరగబోతోంది. ఈ రోజున thularasi వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా ఒక అద్భుతం జరుగుతుంది. ఉద్యోగంలో కావచ్చు లేదా వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో అయితే గనక వీరికి ఉద్యోగం రాదు అని ఎప్పుడైతే అనుకుని ఉన్నారో, ఈ అవకాశం రాదు, చేయి జారిపోతుంది అని అనుకుంటున్నారు, లేదా వివాహంలో ఆలస్యం అయిపోతుంది, బంధం కుదరడం లేదు, ఆటంకాలు ఉన్నాయి అని బాధపడుతూ ఉన్నారు. వాటిలో కూడా ఈ రోజున విజయం కలిగే అవకాశం కనిపిస్తుంది. విజయవంతమైనటువంటి జీవితం అనేది ఈ రోజు ఏ రకంగా అయినా లభిస్తుంది. అందులో సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగం, విద్య, అలాగే వ్యాపారం, ఇలా ప్రతి దాంట్లో కూడాను thularasi వారికి ఈ రోజున శుభం జరుగుతుంది. ఇక ఇది రాదు అని అనుకుని ఎప్పుడైతే మీరు ఆ యొక్క పని ఆపేశారో అది వచ్చి మీకు ఈ రోజు సర్ప్రైజ్ ఇస్తుంది. ఇలా మంచి గోచారం అయితే నడుస్తుంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఏది చేసినా సరే తప్పకుండా కలిసొస్తుంది. కనుక మంచి ఫలితం ఉంటుంది, మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది. జీవితంలో ముందుకు సాగిపోయే లక్షణాలు ఈ రోజు అధికంగా ఉన్నాయి. కొద్దిపాటి కోపాన్ని ఈ రోజు మీరు తగ్గించుకుంటే సరిపోతుంది. మీకు ఉన్నతవంతమైన అవకాశాలు తప్పక వస్తాయి. కోప స్వభావాన్ని తగ్గించుకోండి. ఒక్కసారి తిరిగి ఆలోచిస్తే మీకు అంతా అర్థమవుతుంది. ఇలా మీరు ఏదైతే జరగదు అని డ్రాప్ అయిపోయి ఉంటారో అది మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అలా మీరు అనుకున్న అనుకునేవి కూడాను కళ్ళ ముందుకు వచ్చి సర్ప్రైజ్ ఇస్తూ ఉంటాయన్నమాట. కనుక మీరు ఖచ్చితంగా ఈ రోజున మంచి జరుగుతుందని అర్థం చేసుకోండి. వీరి కోపం వల్ల చాలా అంటే చాలా నష్టం జరుగుతుంది. దగ్గర వారు చాలా మంది బాధపడతారు, ఎదుటి వారు చాలా బాధపడతారు. సంతోషపడేటటువంటి ఒక వార్త అయితే మీ వరకు చేరుతుంది. దానివల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఖచ్చితంగా మీ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇదివరకు ఏమైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. thularasi వారికి భార్యాభర్తల మధ్య కావచ్చు, అత్తాకోడళ్ల మధ్య కూడా కావచ్చు, ఇలా ఎవరి మధ్యలో సమస్యలు ఉన్నా కూడాను ఏదైతే సమస్య ఉందో అవన్నీ కూడాను ఒక కొలిక్కి వస్తాయని చెప్పొచ్చు. ఈ సమయంలో శుభం జరుగుతుంది అని చెప్పుకోవచ్చును. సో ఫ్రెండ్స్, చూశారు కదా, అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.